స్కూల్ శానిటేషన్ వర్కర్స్ గత మూడు నెలల పెండింగ్ జీతాలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వ పాఠశాలల కళాశాల శానిటేషన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు are Lingaraju, డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ పాఠశాలలు మరియు పాఠశాలల్లోని మరుగుదొడ్లను శుభ్రంగా ఉంచుతూ భావి భారత పౌరుల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తున్న శానిటేషన్ వర్కర్స్కు సకాలంలో జీతాలు ఇవ్వకుండా ఉండడం సిగ్గుచేటని విమర్శించారు. విద్యారంగం అభివృద్ధి గురించి మాట్లాడే ప్రభుత్వ పెద్దలు ఆరు వేల రూపాయలు కూడా జీతాలు ఇవ్వలేకపోవడం వారి అభివృద్ధి బండారాన్ని బయటపెడుతుందని అన్నారు. పాఠశాలల అభివృద్ధి పట్ల, పిల్లల భవిష్యత్ పట్ల, వారి ఆరోగ్యం పట్ల ఏమాత్రం శ్రద్ధ ఉన్నా శానిటేషన్ వర్కర్ల జీతాలను సక్రమంగా మొదటి వారంలోనే ఇవ్వాలని, కనీస వేతనం పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం డిఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం కలెక్టర్ ఆఫీస్ నుండి డీఈఓ కార్యాలయానికి ర్యాలీగా నినాదాలు చేసుకుంటూ డీఈఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. డీఈఓకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ శానిటేషన్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గౌసియా, విజయలక్ష్మి, పూజిత, బి నాగరాణి, ఆశాలత తదితరులు పాల్గొన్నారు.
స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లు, నైట్ వాచ్మెన్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని, వాళ్ళ వేతన బకాయిలు తక్షణం చెల్లించాలని కోరుతూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. మరి వీళ్ళందరూ కూడా పాఠశాలలో అనేక సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తున్నారు. పాఠశాలలను శుభ్రం చేసేటువంటి పని, పాఠశాలల్లో సక్రమంగా ఉండేలాగా అనేక రకాలైనటువంటి బాధ్యతలు వీళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వీళ్ళకి ఇచ్చేటువంటి అరకొర జీతాలు ఆరు వేల రూపాయలు, మున్సిపా మున్సిపాలిటీలో అయితే నాలుగు వేల రూపాయలు మాత్రమే. మరి ఇచ్చే ఆరు వేలు నాలుగు వేలు కూడా ప్రతి నెల ఇవ్వకుండా వీళ్ళు తీవ్రమైనటువంటి బాధలు పెడతా ఉంది ప్రభుత్వం. అందుకని మేము సిఐటియుగా డిమాండ్ చేసేది వీళ్ళందరికీ కూడా కనీస వేతనం పదిహేను వేల రూపాయలు తక్షణమే ఇవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పాఠశాలల్ని శుభ్రంగా ఉంచాలన్నా, పాఠశాల క్రమశిక్షణలో పెట్టాలన్నా ఈ రోజున స్కూల్ స్వీపర్ల యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటిది. మరి ఇటువంటి వాళ్ళతో పని చేయించుకుంటూ జీతం ఇవ్వకపోవడం అనేటువంటి సరైనటువంటిది కాదు. తక్షణమే వీళ్ళకి జీతాలు పెంచాలని చెప్పి మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తాం.
నా పేరు పూజిత అండి, శనివారపుపేట అండి మాది. నేను ఆయా కింద చేస్తున్నానండి. మాకు నా మూడు నెలల మట్టి జీతాలు పడతలేదండి. చాలా కష్టంగా ఉంటుందండి. ఇంట్లో కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకు. ఇంట్లో పిల్ల పిల్లల్ని కానీ ఎవరిని చూసుకుంటా ఉండలేదండి జీతాలు పడకపోతే. ఇది మూడో నెల అండి జీతాలు పడి. కానీ ఇంటి అద్దె, కరెంటు బిల్లు, కేబుల్ ఇవన్నీ కట్టుకోవాలంటేనండి ఇంటి ఓనర్ వచ్చి దెబ్బలాడుతున్నారండి మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసేయమని. చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
నేను ఉర్దూ స్కూల్లో ఆయాగా పనిచేస్తున్నాను. ఆరు వేలు వచ్చిన జీతాలు ఆరు వేలు కూడా సరిపోవట్లేదు. వేసిన మూడు నెలలకే నాలుగు నెలలకే వేస్తున్నారు. అవి వచ్చిన జీతాలు కూడా సరిపోవట్లేదు. మాకు పదిహేను వేలు జీతాలు పెంచాలని కోరుతున్నాను.
నేను ఎలిమెంటరీ స్కూల్లో ఆయా కింద చేస్తున్నానండి. నా పేరు గౌసియా. మేము ప్రా రోజు ఉదయం ఏడు గంటలకు వెళ్ళి సాయంకాలం నాలుగు ఐదింటి వరకు గొడ్డి చాకరీ చేస్తున్నాం. గడ్డి మేమే చేయాలి. బాత్రూమ్లు రోజు నాలుగు సార్లు కడగమంటున్నారు. పిల్లలకి వెళ్తే కూడా మేమే కడగాలంట. వాళ్ళకి తెలిసినా కూడా మమ్మల్ని తీసుకెళ్ళి కడగమంటున్నారు. ఇవన్నీ మేము చేయాలి కానీ మాకు జీతాలు కరెక్ట్గా వేయరండి.
మా పిల్లల్ని మేము పెంచుకోవద్దా? కష్టపడేది ఎందుకు? జీతాల కోసమే కదా. ఇంట్లో భర్తలు సరిలేక ఈ పని చేసుకుంటున్నాం. ఈ పనికి కూడా మాకు విలువ ఇవ్వట్లా. మా సెలవు ఒంట్లో బాగా జ్వరం వచ్చింది, సెలవు కావాలంటే ఎవరు ఎంఈఓని అడగాలంట. మాకు ప్రతి నెల ఐదో తారీఖున జీతాలు వేయాలి, పదిహేను వేలు జీతం పెంచాలి. మేము కష్టపడ్డదానికి మాకు విలువ ఉండాలి. ప్రతి నె ప్రతి నెలకి రెండు సెలవులు మాకు కావాలి.
ఎవరో సరిపోయిన.